జుంటి తేనె ధారల కంటే మధురమైనది దేవుని వాక్కు. ఈరోజు ఈ యొక్క ఈస్టర్ సందర్భంగా ప్రియ దేవుని ప్రజలారా, సర్వలోకంలో ఉన్న మానవులందరూ ఈ యొక్క పండుగ దినాన్ని వారి వారి ఆలయాలలో చేసుకోవడానికి మరి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి మనకు తెలుసు, ప్రభుత్వ పరంగా, మనకు ఆరోగ్యపరంగా. కనుక మనం వాటిని అనుసరిస్తూ దేవుని ఆలయంలో చేరిన అనేక మంది ఈ రీతిగా ఆన్లైన్ ద్వారా దేవుని మహింపరుస్తున్నారు. వారి వారి గృహాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కనుక ఈ సమయంలో ప్రభు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయం, అనేక మంది సంగీత నాదములతో వాక్యములతో ప్రభువును ఘనపరుస్తున్నారు. అలాగే ఇంతవరకు అనేక మంది బిడ్డలు పాడడం మీరు విన్నారు, వాక్య సందేశాన్ని కూడా విన్నారు. కనుక ఈ సమయంలో దేవుని మాటలు సంగీతము ద్వారా విందాం. ఇది మాండు రాగములో ప్రభు నాకు ఇచ్చినటువంటి తలాంతుల ద్వారా అనేక పాటలు రచించడం, అనేక మంది స్వరకల్పన చేయడం, అనేక మంది ఈ పాటలు పాడుకొని ప్రభువును ఘనపరుస్తుండడం చాలామందికి తెలుసు. అలాగే ఇంతకుముందు పాడిన బిడ్డలందరూ కూడా అలాగా పాడి ఉన్నారు. ఈ సమయంలో అభిషేక ఉద్యోగ గీతాలని ఆ పుస్తకం నుండి జుంటి తేనె ధారల కన్నా మధురమైనది నీ వాక్కు అని పాట మనం పాడుకుందాం. జుంటి తేనియా ధారల కన్నా మధురము నీ వాక్య ధ్యానం, మధురము ఆ వాక్య ధ్యానం. జుంటి తేనియా ధారల కన్నా మధురము నా యేసు వాక్యం, మధురము ఆ వాక్య ధ్యానం. జుంటి తేనియా ధారల కన్నా. బాధలలోన ఆదరించున్నది, వేదనలోనూ ఓదార్చున్నది. బాధలలోనూ ఆదరించున్నది, వేదనలోనూ ఓదార్చున్నది. భయభీతులలో అభయమునిచ్చి, భయభీతులలో అభయమునిచ్చి, నిరతం నన్ను బ్రతికించున్నది, నిరతం నన్ను బ్రతికించున్నది. జుంటి తేనియా ధారల కన్నా మధురము నా వాక్య ధ్యానం. జీవిత నావను నడిపించున్నది, భవితవ్యాన్ని ప్రవచించున్నది. జీవిత నావను నడిపించున్నది, భవితవ్యాన్ని ప్రవచించున్నది. ఆత్మఖడ్గమై శోధించున్నది. ఆ, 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 ఆత్మఖడ్గమై శోధించున్నది, సతతం నన్ను వెలిగించున్నది, సతతం నన్ను వెలిగించున్నది. జుంటి తేనియా ధారల కన్నా మధురము నా వాక్య ధ్యానం, మధురము ఆ వాక్య ధ్యానం. జుంటి తేనియా ధారల కన్నా మధురము నా యేసు వాక్యం, మధురము ఆ వాక్య ధ్యానం.